నమస్తే మల్లికార్జున్ గారు.
నమస్తే.
మీరు సినిమాలు కూడా బాగా చూస్తారు. ఇటీవల కాలంలో మనం కొద్ది సంవత్సరాల నుంచి చూసుకుంటే కనుక ఒక ట్రెండ్ నడుస్తుంది సినిమా విషయంలో. ఏంటంటే అసాంఘిక శక్తులుగా ఉండేవాళ్ళు ఎవరో ఒకరు నెత్తిమీద చేయడం, లేకపోతే హత్యలు, దోపిడీలు ఇట్లాంటివి చేసి వాళ్ళ సామ్రాజ్యం విస్తరించుకోవడం. కేజీఎఫ్ చూడొచ్చు, రీసెంట్గా రిలీజ్ అయిన పుష్ప చూడొచ్చు, Pushpa 2, సలార్, ఇలా అనేక సినిమాలు ఉన్నాయి వస్తున్నాయి. దర్శకులు తీసిన వాళ్ళ మామూలు వ్యక్తులు కాదు, సూపర్ హిట్లు అయ్యే చాలా సినిమాలు, చాలా పెద్ద పెద్ద దర్శకులు, మంచి క్రియేటర్స్ వీళ్ళందరూ. వీళ్ళు ఈ టైపు తరహా ఉన్న క్యారెక్టర్లకి హీరోయిజం ఆపాదించి ఈ సమాజంలోకి ఇంజెక్ట్ చేస్తున్నారు ఇలాంటి సినిమాలు. ఇవి సూపర్ హిట్ అవుతున్నాయి. సమాజం ఇప్పటికే చాలా రకాలుగా అన్ని వ్యవస్థల్లో గతి తప్పిన వాతావరణం కనిపిస్తుంది. ఈ తరుణంలో ఇలాంటి సినిమాలు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, గతంలో ఎలాంటి పరిస్థితి ఉండేది, దర్శకుల విజన్ ఎలా ఉండేది? గతంలో పెద్ద పెద్ద దర్శకులు సినిమాలు మీరు చూసే ఉంటారు. ఈవెన్ రీసెంట్గా ఇంతకుముందు కాలం చేసిన దాసరి నారాయణరావు వరకు చాలా సామాజిక సందేశాలతో కూడుకుంది. ఎట్లా కంపేర్ చేయగలరు మీరు?
ఎస్, తెలుగు సినిమా అంటేనే మొదటి నుంచి కూడా ఆనాటి బిఎన్ రెడ్డి గారి కాలం నుంచి కూడా సామాజిక స్పృహ ఉన్నటువంటి సినిమాలనే ఈ ప్రజలకి, తెలుగు ప్రజలకు చూపించేవాళ్ళు. ఎక్కడ కూడా పొరపాటున కూడా క్రైమ్కి సంబంధించిన అంశాలు కానీ, ఒక స్మగ్లర్ల గురించి సంబంధించిన అంశాలన్నీ, ఇటువంటి సినిమాలు కూడా వాళ్ళు తీయటానికి సాహసం చేసేవాళ్ళు కాదు. ఎంతసేపు కుటుంబ కథా చిత్రాలు, మంచి మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఆనాడు వచ్చేవి. సెకండ్ జనరేషన్ వచ్చేటప్పటికి చిరంజీవి గారు రంగప్రవేశం చేశాడు సినీ రంగం. సో చిరంజీవి గారు సినీ రంగ ప్రవేశం చేసిన తర్వాత ఆయన సినిమాలన్నీ పిల్లల్ని ఆకట్టుకునే విధంగా చాలా చక్కగా, అంటే సపరేట్గా పిల్లల కోసమే ఒక సినిమా అంతా కూడా సగం ట్రాక్ నడిచేలాగా ఆయన ప్లాన్ చేసుకొని చాలా చక్కగా పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల్ని సినిమాలకి తీసుకువచ్చే విధంగా ఆనాటి చిరంజీవి గారి సినిమాలు ఉండేవి. ఆనాటికి ఏంటి, ఈనాటికి కూడా చిరంజీవి గారి సినిమాలు ఆ విధంగానే ఉంటాయి. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా ఒక స్మగ్లర్ వేషం వేయడు, ఒక క్రిమినల్ వేషం వేయడు, లేకపోతే ఒక అసాంఘిక శక్తి వేషం ఎప్పుడు కూడా ఆయన వేయడు. అటువంటి ఆయన అన్నీ కూడా ఆయన క్యారెక్టర్లను చాలా చక్కగా తీర్చిదిద్దుకుంటాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా, ఆయన కూడా ఏంటంటే హీరో అంటే ఒక హీరో సమాజానికి ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా సమాజానికి హితవు చేస్తాడనే దృక్పథంలోనే వీళ్ళు స్టోరీలు ఎంచుకుంటూ ఉంటారు, చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రజల మన్ననలు పొందుతూ వచ్చారు ఇప్పుడు వరకు. కానీ ఈ మధ్యకాలంలో చూస్తే ఈ తెలుగు సినిమాలో కొత్త కొత్త డైరెక్టర్లు వచ్చారు. ఈ కొత్త కొత్త డైరెక్టర్లు అందరూ యాటిట్యూడ్ ఏంటంటే, వీళ్ళందరూ కూడా క్రిమినల్ యాటిట్యూడ్లోకి, ఒక క్రైమ్ సబ్జెక్ట్లోకి ప్రతిదీ తీసుకోవటం. కుటుంబ కథా చిత్రాలంటేనే వీళ్ళకి తీయటం రాదేమో. కుటుంబ కథా చిత్రాలు జోలికి వెళ్లకుండా ఒక గంజాయి స్మగ్లరను, ఒక ఎర్రచందన స్మగ్లరను, ఒక గ్యాంగ్స్టర్ అను, అలాగ రకరకాలుగా క్రైమ్ చేసేవాళ్ళను, ఇటువంటి క్యారెక్టర్ని సినిమాలకు తీసుకొని దాంట్లో ఈ హీరోయిజం చూపించే విధంగా హీరోలను పెట్టి ఈ సమాజం మీదకు వదులుతున్నారు. కానీ వాస్తవంగా మరి మీరందరూ ప్రశ్నించవచ్చు, ఎందుకంటే ఇటువంటి సినిమాలు వచ్చినా కూడా ఎంతో ఆదరిస్తున్నారు కదా, ఎంతో వందల కోట్లు వేల కోట్లు ఏ విధంగా వస్తున్నాయి, మరి నచ్చకపోతే చూడరు కదా అని అనుకోవచ్చు. కానీ సమాజానికి మనం ఏమి ఇస్తే అదే తీసుకుంటుంది. ఎప్పుడు కూడా మంచి ఇస్తే మంచి తీసుకుంటుంది, చెడు ఇస్తే చెడు తీసుకుంటుంది. మరి తెలుగు సినిమా 70 సంవత్సరాలు మంచిని ఇచ్చింది. ఎప్పుడు కూడా ఒక విలన్ ఎప్పుడు కూడా హీరో అవ్వలేదు తెలుగు సినిమాలో. విలన్ చివరిలో జైలుకు వెళ్ళటమో లేకపోతే ఆ క్యారెక్టర్ని చంపేయటమో జరుగుతూ వచ్చేది. మరి ఇటువంటి స్థితి నుంచి మీరందరూ కూడా ఈ రోజున విలన్ని హీరోని విలన్గా చేసి ఆ విలన్ని హీరో చేయటం అనేది ఎంత దుర్మార్గం. ఈ రోజున ఈ జనరేషన్లో ప్రతి వాళ్ళు కూడా మనం కూడా అలా ఉంటే బాగుంటుందేమో సమాజంలో, 10 మందిని వేసుకుని తిరిగితే గ్యాంగ్స్టర్ లాగా మనం కూడా ఇటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో భాగమైతే మనకి కూడా ఈజీ మనీ వస్తుంది కదా అనే భావంతో చాలామంది యువత పాడైపోతూ వచ్చింది. మరి కేవలం సినిమాలు ఎందుకు చూస్తున్నారంటే ఈ హీరోలందరూ కూడా వాళ్ళ కోసం ఒక ఫ్యాన్ అనే ఒక అంశాన్ని సృష్టించి, వీళ్ళు మా ఫ్యాన్స్ అనే అంశాన్ని సృష్టించి యూత్నంతా కూడా దాంట్లోకి ఈ ఫ్యాన్ బేస్ కింద క్రియేట్ చేసుకుంటూ వచ్చారు చాలా కాలం నుంచి. మరి చిరంజీవి గారికి ఫ్యాన్ లేదా అంటే చిరంజీవి గారికి ఇంటెన్షనల్గా వచ్చిన ఫ్యాన్. ఈ రోజుకి నేను చిరంజీవి ఫ్యాన్, ఏ సినిమా వచ్చినా చూస్తాను, ఫస్ట్ డే తెప్పిస్తాను టికెట్లు చూస్తానండి. ఆయన యొక్క పరిస్థితి వేరు. వీళ్ళందరూ కూడా ఈ మధ్య జనరేషన్లో వచ్చిన హీరోస్ అందరూ కూడా ఏంటంటే ఈ ఫ్యాన్ని సృష్టించుకోవటం, వీళ్ళకి డబ్బులు ఇవ్వటం, వీళ్ళని పెంచి పోషించటం, థియేటర్ల దగ్గర వీళ్ళకు హడావుళ్ళు చేయటం, లేకపోతే ఫ్యాన్ల పేరుతో వీళ్ళు రక్తదానాలు చేయటం, ఆదానాలు చేయటం, ఇది ఒక వ్యవస్థను సృష్టించారు వీళ్ళు. సృష్టించి తమ సినిమా రిలీజ్ అయిన రోజున పాపం టిక్కెట్లు 100 రూపాయలు ఉన్నది 1000 రూపాయలు చేసి, 2000 చేసి, 5000 చేసి ఈ ఫ్యాన్ల పేరిట వీళ్ళని పాపం వీళ్ళని దోచుకుంటున్నారు. కానీ ఈ పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని పాపం వాళ్ళు ఏ స్థాయి వాళ్ళైనా సరే వాళ్ళ తల్లిదండ్రుల్ని పీడించి ఆ డబ్బులు తీసుకొచ్చి వీళ్ళకి అర్పిస్తున్నారు వీళ్ళందరూ. నిన్నగాక మన పుష్పరాజు సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనలో చాలా ఆశ్చర్యం వేస్తుంది. 30,000 రూపాయల జీతం తెచ్చుకునే ఒక సామాన్య ఉద్యోగి 12,000 రూపాయలు పెట్టి టిక్కెట్లు కొని ఆ థియేటర్కి వెళ్ళి ఆ విధమైనటువంటి పరిస్థితులు కొని తెచ్చుకున్నారు. ఇదంతా కూడా ఏంటంటే చిన్న పిల్లలు కూడా ఈ రోజున తమ హీరోని ఫాలో అవుతున్నారు. మరి సమాజానికి మీరు ఎటువంటి ప్రోడక్ట్ని అందించదలుచుకున్నారు? రేపు మీరు మీ సినిమాలు ఉంటాయి పోతాయి, లేకపోతే మీరు సంపాదించుకుంటున్నారు, రేపు పొద్దున మీరు కనుమరుగైపోతారు. మీకున్న మీరు సంపాదించుకున్న దాంట్లో మీ జీవితాల్లో మీ పిల్లలు హ్యాపీగా ఉంటారు. కానీ సమాజాన్ని మీరు పాడు చేసి వెళ్ళిపోతున్నారు.
ఒక్క పుష్పరాజు లేకపోతే ఒక కేజీఎఫ్ సలార్ ఇట్లాంటివే కాదండి.
ఇటు
రీసెంట్గా వచ్చిన లక్కీ భాస్కర్, అందులో ఈ పెద్ద యుద్ధాలు ఉండవు ఏముండవు, సూపర్ హిట్ అయింది.
ఎస్ ఎస్
దాంట్లో సందేశం చూస్తే మీకు ఏమనిపించింది?
ఖచ్చితంగా లక్కీ భాస్కర్ అనే సినిమా ఇది ఒకప్పటి హర్షద్ మెహతా స్టోరీ. ఒకప్పటి ఈ హర్షద్ మెహతా అనేవాడు ఈ దేశంలో ఉన్నటువంటి షేర్ మార్కెటింగ్లో ఉన్నటువంటి లొసుకులను ఆధారంగా చేసుకుని అన్నాడు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. అటువంటి సబ్జెక్ట్ని వీళ్ళు ఎన్నుకొని హీరో చేత ఈ విధమైనటువంటి మార్గంలో ఈ డబ్బు సంపాదించవచ్చు అనే ఈ జనరేషన్కి మళ్ళీ ప్రజెంట్ చేయటం అనేది చాలా దుర్మార్గం. చివరిలో ఆ హీరో అన్నీ ఇచ్చేసి బయటకు వెళ్ళిపోతే మేమంతా ఎక్స్పెక్ట్ చేసింది అతను మళ్ళీ అతనికి ఉన్నటువంటి పాత స్కూటర్ని తీసుకొని తన ఇంటికో లేకపోతే ఇంకో బ్యాంకుకో వెళ్తూ ఉండి దానికి కంక్లూజన్ ఇస్తారేమో అని చెప్పి అనుకుంటే, కానీ అతను అనాథరైజ్డ్గా సంపాదించిన ఆ 100 కోట్ల రూపాయలతోటి అతను విదేశాల్లో స్థిరపడటానికి చేసిన ప్రయత్నాలు, అతను అక్కడి నుంచి విదేశాల్లో స్థిరపడటం అనేది సమాజానికి మీరేమి సందేశం ఇస్తున్నారు అంటే ఇలా సంపాదించేసుకుని మీరు విదేశాల్లో స్థిరపడిపోండి, అనాథరైజ్డ్ దేశం దోచుకొని అని మీరు ఇస్తున్నారు సందేశం. మరి దాన్ని కూడా చూశారంటే మంచి కంటే చెడు ఎక్కువ ఆకర్షిస్తుంది ఎప్పుడు కూడా, మంచి కంటే ఎప్పుడు చెడు ఆకర్షిస్తుంది. అందుకని మీరు చెడును చూపిస్తున్నారు, చెడును క్యాష్ చేసుకుంటున్నారు. కానీ మంచి సినిమాలు కూడా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి కుటుంబ కథా చిత్రం, పక్కా కుటుంబ కథా చిత్రం బలగం సినిమా చూశారు కదా. ఆ సినిమా ఏ విధంగా ప్రజల కన్నీళ్లు తెప్పించింది, ప్రజల హృదయాన్ని కదిలించింది. అటువంటి సినిమాలు కూడా ఎన్నో హిట్ అవుతున్నాయి. కానీ కేవలం స్టార్డమ్ అని వీళ్ళని పాన్ ఇండియా స్టార్స్ అని చెప్పి వీళ్ళని పెట్టి క్రిమినల్ స్టోరీస్ అన్నీ తీసి ఈ ఫ్యాన్సీని దాని పేరుతో దోచుకొని మేమెవరో సినిమా మేమెవరో 1000 రూపాయలకి 5,000 10,000 పెట్టి మేము కొనుక్కొని వెళ్ళము ఎప్పుడు కూడా. మేము వారం రోజులు అవుతాం, 10 రోజులు అవుతాం, లేకపోతే ఓటీటీలో చూడటానికి ప్రయత్నం చేస్తాం. అంతకు మించి మేము ఫ్యాన్ కాదు. నాలో ఎంతోమంది ఉంటారు ఈ దేశంలో ఫ్యాన్ అంటే. మీరు మీకు సరిపడా ఫ్యాన్ను మాత్రమే సృష్టించుకున్నారు పిల్లల్ని.
అంటే ఈవెన్ మీకు సూపర్ హిట్ డూపర్ హిట్ అయిన షోలే సినిమా మీరు చూసుంటారు.
ఎస్,
షోలేలో కూడా ఒక బందిపోటుని చంపడానికి ఒక రిటైర్డ్ ఎస్పీ ఎంతో ప్రయత్నిస్తారు. ఇద్దరు దొంగలను పట్టుకుని చేసినప్పటికీ అందులో ఒక దొంగ కింద ఉన్న అమితాబ్ బచ్చన్ చివరిలో చనిపోతాడు విలన్తో పాటు.
అవును,
ధర్మేంద్ర ఒక్కడు మిగులుతాడు, మంచివాడిగా మారతాడు. అట్లా ఒక మంచి సందేశం చివరిలో తీసుకెళ్తాడు.
ఎస్ ఎస్, ఎంత మంచి సందేశం ఇచ్చారు ఆ రోజున. ఆ జైలర్కి జరిగినటువంటి ఆ కుటుంబాన్ని నాశనం చేసేటువంటి ఆ డాకుని పట్టుకోవటం కోసం ఒక ఇద్దరు క్రిమినల్స్ని ఆయన తీసుకొని వాళ్ళతోటి అతన్ని సంహరింపజేశాడు. అతను అన్ఫార్చునేట్లీ సంహరింపజేశాడు. కానీ అతను అడిగేది ఏంటంటే అతను నాకు హ్యాండ్ ఓవర్ చేయమంటాడు. కానీ అది జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళు చట్ట ప్రకారం శిక్షించాలి వాళ్ళని, మీరేం తీసుకోకండి, ఎటువంటి యాక్టివేషన్ తీసుకోకండి, మీరు నాకు అప్పు చెప్పండి అన్నా కూడా అక్కడ జరిగిన సన్నివేశంలో అతను పోతాడు.
అంటే చట్ట ప్రకారం శిక్షించాలి.
అలాగే క్రిమినల్స్లో ఒకళ్ళైనటువంటి అమితాబ్ బచ్చన్ పోతాడు. కానీ చివరికి వచ్చేటప్పటికి కథ సుఖాంతం అయింది. చక్కగా మళ్ళీ ఆయన చట్టానికి ఏంటంటే సమాజానికి నేను నా చేతులు పోయినా పర్లేదు, నా జీవితం పోయినా పర్లేదు, నా కుటుంబం పోయినా పర్లేదు, సమాజానికి ఇటువంటి డాకు నుంచి విముక్తి కలగజేసి సమాజానికి హితం చేశాను అనే చెప్పి ఒక కంక్లూషన్ ఆనాడు షోలే ప్రపంచవ్యాప్తంగా బాంబేలో ఒక థియేటర్లో 8 సంవత్సరాలు కంటిన్యూస్గా ఆడింది. అది అటువంటి వరల్డ్ రికార్డ్స్ అన్నీ గైడ్ చేసింది అది. మరి ఈనాడు మీరు అటువంటి సినిమాలు ఏమైనా తీయగలుగుతున్నారా? క్రిమినల్ హీరో ఏంటి? క్రిమినల్ హీరో ఏంటి అంటే అసలు ఎర్రచందనం స్మగ్లింగ్ అనేదే మన శేషాచలం అడవుల్లో అత్యంత దారుణమైనటువంటి అంశం. గత ప్రభుత్వాల నుంచి కూడా 10-15 ఏళ్ళ నుంచి మనం వింటున్నాం. అక్కడి నుంచి మద్రాస్ పోర్ట్ నుంచి తరలి వెళ్ళిపోతుంది, వందల వేల కోట్ల ఖరీదు చేసి ఎర్రచందనం అని చెప్పేసి గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నప్పుడు కూడా ఎన్నో జరిగినాయి, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా. మరి అటువంటి అంశాన్ని తీసుకొని ఎర్రచందనాన్ని ఎంత ఈజీగా స్మగ్లింగ్ చేయొచ్చో, ఎంత ఈజీగా దేశ దేశాలు దాటించవచ్చో చాలా క్లియర్గా మీరు చేస్తున్నారంటే మీరు కూడా స్మగ్లర్లా? ఏంటి ఈ సబ్జెక్టులు ఏమిటి, ఈ వ్యవహారం ఏంటి, ఈ సమాజానికి మీరు చేసే పని ఏంటి?
సో అది ఆ లైన్ పక్కన పెడితే ఇటీవల కాలంలో వచ్చే సినిమాల్లో న్యాయవాద వ్యవస్థని, అంటే కోర్టుల్లో జరిగే సీన్ల విషయంలో, పోలీస్ వ్యవస్థని అడ్డగోలుగా ఇంకా Pushpa 2లో మీరు చెప్పినట్టు ఆ స్టేషన్ మొత్తాన్ని కొనేసుకోవడం, న్యాయ వ్యవస్థ అయితే ఇంకా అది ఎంత చెప్పాలో అంత కామెడీగా తీసుకొస్తున్నారు.
ఎస్, ఫోన్ వేసుకోవటం.
కామెడీ ట్రాక్స్కి కోర్టుల్లో జరిగే సీన్లు ఇవన్నీ చూస్తుంటే ఆ వ్యవస్థల మీద రాజకీయ వ్యవస్థ ఇంకా నీచంగా ఉంటుంది, మీడియా వ్యవస్థను ఇంకా నీచంగా చూపిస్తారు.
ఎస్,
ఏ విధమైన అభిప్రాయం జనాల్లో కలుగుతుంది? ప్రతి 4 స్తంభాలు అనుకున్న 4 వ్యవస్థల్ని కూడా సినిమా వ్యవస్థ తూట్లు పొడుస్తుంది, ఏ సినిమా అయినా కావచ్చు.
ఖచ్చితంగా. ఎస్ ఎస్.
దీని ప్రభావం ఎలా ఉంటుంది?